Sujith దర్శకత్వం వహిస్తున్న Pawan Kalyan రాబోయే చిత్రం TheCallhimOG. TheCallhimOG నుంచి సరికొత్త పోస్టర్ను విడుదల చేసింది చిత్రబృందం. ఇక చిత్రంలో Pawan Kalyan నిప్పులు చెరిగే కుర్చీలో కూల్గా కూర్చొని చేతులకి గడియారం పట్టుకొని స్టైల్గా కూకున్న ఆ పోస్టర్ను విడుదల చేశారు. ఇక సోషల్ మీడియాలో మేకర్స్ ఆవిష్కరించిన ఈ యొక్క ఫైర్ పోస్టర్ త్వరగా అభిమానుల దృష్టిని ఆకర్షించింది. ఫోటోను షేర్ చేస్తూ మేకర్స్ ఇలా రాశారు: ఎవరికి అందదు అతని రేంజ్, రెప్ప తెరిచాను రగిలే రివెంజ్ అంటూ చిత్రబృందం రాయడంతో ఇక ఈ యొక్క పోస్టర్ మాత్రం నెట్టింట్లో వైరల్ అవుతూ ఉంది. ఓజీ చిత్రం యాక్షన్ ప్యాక్డ్ థ్రిల్లర్గా ఉంటుందని వాగ్దానం చేసింది. ప్రియాంక అరుల్ మోహన్ Pawan Kalyan సరసన అతని ప్రేమ పాత్రలో నటిస్తూ ఉన్నారు. బాలీవుడ్ నటుడు ఇమ్రాన్ హష్మీ తెలుగు సినిమా విలన్ అయిన ఓమి బౌరా అరంగేట్రం చేస్తూ ఉన్నాడు. ఇక ఈ చిత్రం యొక్క ఓజీ అనేది సినిమాలోని Pawan Kalyan పాత్ర పేరు నుండి ఉద్భవించింది. దీనికి ఔజిస్ గంభీరా ఓజీ అనే పేరు పెట్టారు. అతను 10 సంవత్సరాల తర్వాత క్రైమ్ బాస్ ఓమి బౌని ముగించడానికి ముంబైకి తిరిగి వచ్చిన డాన్. Sujith దర్శకత్వం మరియు రచన ఓజీ తెర వెనుక కూడా ప్రతిభావంతులైన టీమును కలిగి ఉంది. ప్రముఖ సంగీత దర్శకుడు తమన్ ఈ యొక్క మూవీకి సంగీతాన్ని సమకూరుస్తూ ఉన్నారు. ఇక ఈ యొక్క చిత్రం సెప్టెంబర్ 27న ప్రపంచవ్యాప్తంగా అత్యధిక థియేటర్లో విడుదల కానుంది. ఇక ఓజీ మూవీ నుంచి తాజాగా విడుదల చేసిన ఈ యొక్క పోస్టర్ మాత్రం నెట్టింట్లో వైరల్ అవుతూ ఉంది. ఇక ఈ యొక్క పోస్టర్ను చూసిన పవన్ అభిమానులతో పాటు సినీ లవర్స్ కూడా ఈ యొక్క మూవీ కోసం చాలా ఈగర్గా వెయిట్ చేస్తున్నారని చెప్పాలి. అయితే తాజాగా విడుదల చేసిన ఈ యొక్క పోస్టర్పై తమదైన ప్రశంసలు జల్లు కురిపిస్తూ ఉన్నారు.